హలో మామ, నమస్తే మామ. మనోడేంద్ర ఈరోజు వాగల వాళ్ళెత్తాను అనుకుంటున్నారా మామ? మరి మనకు ముక్కలేకపోతే ముద్ద అయితే దిగదుగా మరి. అందుకనే నేను మా మాయ కూర చేపలు కానీ వచ్చినాం మామ ఈ వాగులకైతే. మామ ఎంత పెద్ద చేపలు తిన్నోడైనా ఒక్కనొక టైంలో వస్తాయి ఈ చిన్న చేపలే గతి అవుతాయి మామ. మనకు కూడా ఈరోజు అదే జరిగింది మామ. మొత్తానికైతే మా మామ వాటైతే వేసిండు, లాగుతుండు. ఎన్ని చేపలు వస్తాయో చూద్దాం ఇక. వచ్చినాయా అన్న? తల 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 మెరుతున్నాయి, పట్టినట్టు. రామచంద్ర మామలు వచ్చినాయి. అయినది ఒక్కటి అనుకున్నది ఒక్కటి, పల్టీ కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. మామ ఈ పాట ఎందుకు పాడిన అనుకుంటున్నారా? మేము ఎన్నో చేపలు వస్తున్నాయి అన్నట్టయితే అనుకున్నాము. బట్ ఇక్కడ మొత్తం లాగి చూసే కల్లా చేపలు మాత్రం ఏం లేవు మామ. అందులో రెండు బుడ్డవరక చేపలు ఉంటాయి. ఆ బుడ్డవరక చేపలు అయితే దులుపుదానికైతే పోతున్నా మా మాయ.
గుర్ర చేపలు కానీ పరకలు కానీ వస్తే గురకలు పడుతున్నాయి. ఇవన్నీ గురక పిల్లలు పడ్డాయి పరకలు అని వస్తే. ఇంకా చూడు పైన పోతుంది.
మామ ఈసారి అయితే మనం వాటైతే మిస్ కాలేదు. మన చేపలు మాత్రం ఈసారి పైనే కనిపిస్తున్నాయి మావో. చూడండి ఎట్ట మెత్తున్నాయి ఆ పైనే. మొత్తం రామసంద మామలు వచ్చినాయి మామ ఈసారి. మన పులుసుకైతే మస్తు ఉంటాయి అన్నమాట రామసంద మామ.
మామలు
గిందాక దాకా మాకు పులుసుకు కానీ రామేమో అనుకున్నాం. ఈ వాటి చూడంగానే కొంచెం పానం వచ్చినట్టు అనిపించింది మామ. ఊపిరి పీల్చుకున్నాం మామ. మనకు కావాల్సిన చేపలు అయితే ఇవే అనమాట. ఈ సన్నగున్న చేప ఏమో రామసంద మామ అంటారు, ఆ లడ్డుదేమో పరకలు అంటారు. వీటి రామసందమాల కూర మామూలు టేస్ట్ ఉండదు మావో. ఒక్కసారి తిన్నట్టుంటే కామెంట్ చేయండి ఎట్టుందో.
అవి తీసుకుపోతావారా? తీసుకుపో, ఏరుకో.
మా తమ్ముడైతే గిందాగల నుంచి అయితే మన కోసం చూస్తానమాట, ఏమైనా చేపలు ఇస్తారేమని. లాస్ట్కి అయితే తీసుకుపో అని చెప్పిన కొన్ని.
వీటి పేరు రామచంద్రమామలు అంటారు. వీటిని చాలా రేర్గా దొరుకుతాయి ఈ చేపలు అయితే, కానీ మస్తు టేస్ట్ ఉంటాయి. ముద్దకు రెండు ముక్కలు పెట్టాలన్నమాట ఇవి. అట్లా పెడితేనే అన్నం నూకుడు పోయింది.
ఎలక ఎలక ఇంట్లో చేరలేదు.
మామ మనకు ఒక నటజల పిల్ల అయితే పడ్డదనమాట. ఈ జల్ల చూడండి ఎట్టుందో, కొమ్ములేసుకొని గంగెద్దున్నట్టే ఉంది మామ.
ఇది పుడితే అబ్బో అమ్మ అనాల్సిందే. ఇన్ని చేపలలో మనకు కావాల్సినవి ఏం లేవన్నమాట. ఇది ఉష్కదెంతు, చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాం అనమాట ఈ చేపని. ఉష్కదెంతు అంటారు. ఉష్కల ఉష్క పొర మీద ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ చేపలు. ఏదో టైం పాస్ కానీ వచ్చినాం మా మాయ నేను. ఇవి మనకి ఈరోజు పడ్డ చేపలు. వాళ్ళు గుంజుతుంటే పైకి వస్తాయి అన్నమాట చేపలు, ఎదురెక్కుతాయి. అయ్యి అన్నీ అన్నీ
కనపడ్డానికి అయ్యే అట్లా కనపడుతుంది సరిగా. అడుగు మారే ఇన్ని రోజులు చేసి
మామ మనం అటు వలేస్తున్నామని ఇక్కడ ఏదో మీటింగ్ పెట్టినాయి మామ ఈ చేపలు. మేము ఇంటికి వెళ్దామని వెళ్తా అంటే ఇక్కడ చూడంగానే కుప్పలు కుప్పలు కనిపించినాయి మామ చేపలు అయితే.
మా
మామ మేము ఆ పరక చేపలు అనుకున్నాం. పరక చేపలు అనుకుని చూస్తే అవన్నీ పరక చేపలు కాదు మామ, మొత్తం గురక పిల్లలు. ఏదైతే ఏదైంది అని ఆ తమ్ముడు కావాలన్నాడే నువ్వు వాటైతే వేసినా మామ. చూడండి ఎట్లా ఎత్తున్నాయో సర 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 చేపలు అయితే చూడు, ఫుల్గా అయితే చేపలు పడ్డాయి అసలే. ఫుల్ పడ్డాయి అనమాట ఈసారి చేపలు మనకి. కానీ ఏం చేపలు పడ్డాయో తెలియదు. మేమైతే చిన్న చేపల కోసం గురకల కోసం అని వేసినాం, పరకల కోసం అని గురకలు పడుతున్నా.
పరకలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి పెద్ద పెద్ద. ఏనమ్మా కొంచెం పెద్ద పెద్ద
పరకలు తిన్నామని పరకలు కూడా
ఇది చూడండి. Okay bye.
మామ పులుసు సరిపోవని మళ్ళొక వాటైతే ఎత్తుండు మా మామ. మామ ఈసారి కొద్ది గొప్ప వచ్చినా పులుసు మందం అయితే సరిపోతాయి ఇక. సట్టా బుట్ట చదువుకొని ఇంటికి పోవడమే ఇక.
పరకలు ఈ పరకలు ఇవి రావట్లే మళ్ళీ అక్కడ శివట దాకా వచ్చారు.
చెత్త పట్టింది. వెయ్యి
పరకలు పైకి వచ్చి కిందికి పోతున్నాయి, కింది నుంచి అటే పోతున్నాయి.
ఇంకో ఎన్ని పెద్ద కొరకలు వెయ్యి పెడదామా?
పెద్ద తగ్గుతున్నాయిగా
తడతా పట్టింది.
మళ్ళీ నీకు గిడ గిడ పట్టుకో.
ఇలే
వస్తున్నాయిలే.
మంచిగా చేపలు ఉన్నాయన్న టయానికే ఇట్లా జరిగిద్ది అనమాట. ఎప్పుడైనా అంతే. అబ్బా అమ్మాయి అమ్మాయి ఆడ మండ మీద ఆడ మండ మీద పట్టింది.
రాళ్ళ చేప అది కింద మొత్తం రాళ్ళు ఉండడం వల్ల వాళ్ళ మంచిగా రావట్లే, చేపలు రావట్లే. మామ అడుగుని రాళ్ళు ఉండడం వల్ల మనం అనుకున్న చేపలన్నీ అయితే రాలే మామ. ఈ వీడియో చూసిన మన ఫ్రెండ్స్ అందరికీ thank you.
ఇంకా.
నాకు మీ సపోర్ట్ చాలా కావాలి మామ. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.